ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లార్డ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ దేవునికి స్తోత్రం ఈ వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరినీ దేవుడు మెండైన దీవెనలతో ఆశీర్వాదాలతో వర్ధిల్లింప చేయును గాక మెన్ దేవునికి స్తోత్రం కలుగును గాక ప్రియ దేవుని బిడ్డల ఈ ఈరోజు కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిగా యేసుక్రీస్తులో కట్టబడితే ఏం జరుగుతుంది కట్టబడకపోతే ఏమవుతుంది అన్న దాని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ప్రధోని బిడ్లారా యేసు క్రీస్తులో కట్టబడితే ఎలా ఉంటుంది దేవునికి స్తోత్రం కలిగిన గాక పత్రిక యూదా పత్రిక ఇరవై ఇరవై ఒకటి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని వాక్యములకి వెళ్దాం ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనచ్చు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు నిత్య జీవార్థమైన మన ప్రభైన యేసుక్రీస్తు కనికరిం కొరకు కని దేవుని ప్రేమలో నిలిచినట్లుగా కాచుకొని ఉండుడి ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాటలు ఇక్కడ ఉన్నాయి మామూలు మాటలు కాదు ఒక్కొక్క మాట క్రైస్తవ జీవితంలో నిజముగా యేసు రక్తంతో కడగబడిన వ్యక్తి ఎంత పవర్ కలిగిన వ్యక్తిగా ఈ మాటను హృదయంలో దాచుకుంటూ ఉంటాడంటే ఇక ఆ వ్యక్తి జీవిత కాలం అంతా గుర్తు గుర్తు గుర్తుండిపోయే విధంగా నిజంగా బైబిల్లో ఒక ఉంది తెలుసా కొట్టివేయబడని పేరు నేను వారికి పెట్టేదని ప్రవచనం నెరవేర్చబడుతూ ఉంటుంది గట్టిగా చెబులు కొట్టి దేవుని కనపరుస్తారా అయితే మీరు జీవించే ఈ జీవితంలో తీసుకోవాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి జాగ్రత్తలు దేవుడు చెప్తూ ఉన్నాడు ప్రతివని పిల్లరా చూడండి ఈ మాటను మరొకసారి నేను మీతో పంచుకుందానికి సంతోషిస్తున్నాను దేవుడు అంటున్నాడు ప్రియులారా యేసు రక్తంతో కడగబడి మీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి దేవుని ప్రియ బిడ్డలారా అంటున్నాడు దేవుడు చూడండి మీరు విశ్వసించు అరి అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన వాటి మీద మిమ్మల్ని మీరు కట్టుకొనచ్చు అంటే యేసు క్రీస్తు మాటల మీద అవి పరిశుద్ధమైనవి నిన్ను పరిశుద్ధపరిచినవి అవి నీ కొరకు ప్రాణం పెట్టినవి నిన్ను పరలోకానికి తీసుకెళ్ళేది పరిశుద్ధులు మాత్రమే పరలోకానికి వెళ్తారు వాక్యము విని లోబడినటువంటి వాళ్ళందరూ కూడా పరిశుద్ధుల లేదు చేర్చబడతారు అందుకే దేవుడు అంటున్నాడు ఈ మాట చూడండి అతి పరిశుద్ధమైన వాటి మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు ఈ మాటలు మళ్ళీ ఒక మాట అద్భుతమైన మాట చెప్తాను ఈ ప్రపంచ దేశ చరిత్రలో ప్రపంచమంతటిలో అతి పరిశుద్ధమైనది ఏదన్నా ఉందా అంటే అది దేవుని మాటలు తప్ప ఇంక ఏది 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 కాదు ఇది గుర్తుపెట్టుకోవాలి అతి పరిశుద్ధమైనది ఆ మాట నిన్ను పరిశుద్ధతనిస్తుంది ఆ మాట నీకు విడుదలనిస్తుంది ఆ మాట నిన్ను దేవునితో సంబంధాన్ని కలగజేస్తుంది ఆ మాటలే అతి పరిశుద్ధమైన మాటలు దేవుని మాటలు ఆ మాటలలో మనం ఏం కావాలంట కట్టుకోవాలంట ఆ మాటలను విని లోబడి వాటిలో మనం ఎప్పుడైతే నడవడం మొదలు పెడతామో ఆ మాటల్లో కట్టుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది రెండో మాట కూడా చూడండి ఆ పరిశుద్ధమైన మాట వాటిలో కట్టబడేదానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఇంకొకటి ఏంటంటే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుడి ప్రభా నీ వాక్యము సత్యము నాకు రక్షణ ఇచ్చింది అది పరలోకానికి తీసుకెళ్తుంది నా జీవితము సత్యవంతంగా పరిశుద్ధంగా ఉండాలి అంటే నా జీవితం మీకు చెడిపోకూడదు అనుకుంటే తండ్రి నేను ఎప్పుడు కూడా నీ వాక్యం అనే బోధ మీద కట్టబడినట్లుగా నాకు ఆ కృపను దయచే ప్రభు దేవుని సన్నిధిలో ప్రార్థించడం వాక్యం విన్న తర్వాత వాక్యానుసారమైన జీవితం నాకు కావాలి ప్రభు అని పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థించడం ఈ ప్రార్థన ఎలా ఉంటుంది తెలుసా నువ్వు లోకములో ఎన్నో వాటి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటావు ఇవెంత వేరండి మొదటి ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతే నీకేం కావలిస్తుంది ఇది రెండవ మాట మొట్టమొదటి మాట ఏంటంటే నా జీవితము పరిశుద్ధమైన దేవుని వాక్యం మీద కట్టబడాలనే తృష్ణ ఆశ ఆలోచన ఎవరికి ఉంటుందంటే దేవుని కొరకు జీవించాలనే వ్యక్తిలో ఉంటుంది ఆ వ్యక్తి జీవితంలో కట్టబడే వ్యక్తి జీవితంలో జీవితంలో ఓడిపోకుండా ఉండాలనే వ్యక్తి జీవితంలో ఆత్మ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటుంది కృతజ్ఞత కలిగి నేను పడిపోయినప్పుడు ఏ శ్రమ అనుభవించా ఏ నింది అనుభవించా ఏ అవమానం అనుభవించా ఎంత శోధన అనుభవించా నాలో ఉన్న ఆత్మ నన్ను గుచ్చి గుచ్చి చంపుతుంది నువ్వు పాపం చేస్తావు నీ బిడ్డకు తెలియదు భర్తకు తెలియదు కుటుంబీకులకు తెలియదు ఎవరికి తెలియదు నీ ఎంత అపవిత్రుడవో ఎంత అపవిత్రురాలివో ఎన్ని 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 భయంకరమైన కార్యాలు చేశావో అది నిన్ను గుచ్చుతూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇది వర్నిపెడారా యేసు రక్తముతో కడగబడి దేవుని ఆత్మ పొందుకున్న తర్వాత ఆత్మ అంటుంది నో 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 ఈ లోక సంబంధమైన ఒప్పుకోను నేను వాక్యముతో కట్టబడి పనికిరాని నా జీవితము వ్యర్థమైన నా బ్రతుకు అనేకులకి దీవనకరంగా మార్చబడాలి వాక్యం కొరకు జీవించే జీవితమే వాక్యానుసారంగా బ్రతికే జీవితమే ఈ లోకము వాక్యాన్ని నమ్మదు విశ్వసించదు నేను నమ్ముతున్నా ప్రభా అట్టి జీవితము నాకి అని ఆ వ్యక్తిలో లేదా ఆ స్త్రీలో ఆ పురుషుల్లో ఉన్నటువంటి దేవుని వాక్యపు పరిశుద్ధాత్మ శక్తి వేదనతో కుమిలిపోతూ దేవుని పాదాలు పట్టుకుంటూ ఉంటుందండి అండి గిట్టికి కొట్టి దేవుని గనపరుదమ్మా ఒక వాక్యము ఒక వ్యక్తి జీవితంలో ఎంత ఘనముగా పనిచేస్తుందో చూడండి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఇప్పుడు దోని బిడ్డారా రెండు మూడో మాట చూడండి నిత్య జీవార్థమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనికరము కొరకు ఈ మాటలో ఎట్లుంటుందంటే నా జీవితము ఈ భూమి మీద బ్రతికినంత వరకు నీ కృప కావాలి రెండవది నేను కళ్ళు మూస్తే పరలోకంలో నాకు స్థానం కావాలి పరిశుద్ధత్మ దేవుడు ఒక వ్యక్తిలో కోరుకునేది అతి ప్రాముఖ్యమైనది ఇదేనండి ఆ వ్యక్తిని పరిశుద్ధంగా ఉంచాలనుకుంటాడు దేవుడి చిత్తం చేయించాలనుకుంటాడు రెండవది పరలోకంలో స్థానం కావాలి అని ఆశ కలిగి నిన్ను ఆత్మ ఆత్మపూరుడిగా దేవుడిని నడిపిస్తాడు అది ఈ వాక్యం చెప్తుంది చూడండి ఈ మాట ఎంత గొప్ప అద్భుతమైన మాట చూడండి నిత్య జీవార్థమైన మన ప్రభేణ యేసుక్రీస్తు కనికరమ కొరకు కనిపెట్టుకునిచ్చు నువ్వు రావాలా నేను ఎత్తబడాలా నాకు పరలోకంలో స్థానం కావాలి ఇది మామూలు విషయం కాదండి లోక సంబంధమైనటువంటి వ్యక్తులు దేవుడిలో ఉన్నట్లయితే వాళ్ళు లోక సంబంధమైన వాటి విషయంలో ఆశ తృష్ణ కలిగి బ్రతుకుతూ ఉంటారు కానీ ఆత్మ సంబంధమైన వాళ్ళు పరలోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టి పరలోకంలో నాకు స్థానం కావాలి భూమి మీద నా దేవునితో నేను నడుస్తానని ఒక బలమైన తీర్మానంతో వారు అడుగులు ఉంటాయి చివరిగొట్టి దేవుని కనపడదామా కనిపెట్టుకొనిచ్చు దేవుని ప్రేమలో నిలుచున్నట్లుగా కాచుకుని ఉండు దేవుని ప్రేమలో నిలిచి ఉండినట్లుగా కాచుకొని ఉండి ఈ మాట ఒక హెచ్చరికతో కూడినటువంటి మాట ఇప్పుడు ఇది బిడ్లారా కృతజ్ఞతతో కూడిన మాట ఈరోజు అనేక మంది జీవితాలు ఎలా ఉండే కృతజ్ఞత లేని జీవితాలుగా ఉన్నాయి నీ కొరకు కలువరి సెలవులో ప్రాణం పెట్టిన యేసుక్రీస్తును విశ్వసించిన నీవు పరిశుద్ధంగా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంటే ఆ పరిశుద్ధతను కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది మందిరంలో పరిశుద్ధంగా ఉన్నట్టు నటిస్తారు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇష్టాన్ స్థనంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వ్యక్తిగత జీవితం అంతే వారిని వారు వారిని వారు నాశనం చేసుకోవడం పాటు చేసుకోవడం ఎవరికి దేవుడు అందరికీ ఫ్రీడమ్ ఇచ్చారు కానీ ఎవరైతే లోబడి విద్యత చూపించుకుంటారో వాళ్ళు కట్టబడతారు నా జీవితం సాక్షిగా ఉండాలి నా మాట పరిశుద్ధంగా ఉండాలి నా ఆలోచన పరిశుద్ధంగా ఉండాలి నా యొక్క సాక్ష్యం నేను చచ్చిపోయిన తర్వాత కూడా చెప్పుకోవాలి క్రైస్తవ జీవితంలో ఒక వ్యక్తి క్రైస్తవుడిగా నిజమైన క్రైస్తవులగా బ్రతికి చచ్చిపోయినా ఆ వ్యక్తిని చచ్చిపోవచ్చు కానీ ఆ వ్యక్తి యొక్క సాక్ష్యం చచ్చిపోదు ఆ సాక్ష్యం అనేకులకి జీవాన్ని సదని సత్యము తెలుసుకున్న వాళ్ళు సిద్ధపాటు కలిగిన ఒక మంచి జీవితం జీవిస్తారు గిటిక చొడ్డి దేవుని కనపడదాం సో ఇవన్నీ కూడా ఏంటి అంటే ఏసుక్రీస్తులో కట్టబడి ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితం ప్రిదోన్ బిడ్లారా సరైతే అయితే కట్టబడి అనుభవంలోకి నువ్వు అడుగు పెట్టినట్లయితే లోబడ్డం నేర్చుకుంటావు విదే చూపించడం నేర్చుకుంటావు భయపడడం నేర్చుకుంటావు సరి చేసుకోవడం నేర్చుకుంటావు అంతేకాదు దేవునితో నడచడం నేర్చుకుంటావు అంతేకాదు ఏ జీవితంలో ఎప్పుడు ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు బాధపడతాడు కాబట్టి ఒంటరిగా వెళ్ళి దేవుని సన్నిధులు కుమిలి కుమిలి ఏడ్చి ఇక నా జీవితంలో ఇది చేయలు ప్రభావానికి ఏడవడం మొదలు పెడతావు అంతేకాదు సమాధానం కలిగి ఉంటావు అంతేకాదు క్షమించే గొప్ప మంచి మనసు కలిగిన వ్యక్తిగా ఉంటావు అంతేకాదు ఓర్చుకునే వ్యక్తిగా నువ్వు ఉంటావు అంతేకాదు నీ జీవితము ఒక అద్భుతమైన సాక్ష్యం కలిగిన జీవితంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్లారా రైట్ అయితే దేవుని వాక్యములో మనం చూద్దామా కట్టబడిన వ్యక్తి యొక్క జీవితం ఎలాంటి సాక్ష్యం కలిగి ఉంటుందో యోహాన్ సువార్త పదిహేడవ అధ్యాయం యోహాన్ సువార్త పదిహేడవ అధ్యాయము పదహారు నుంచి జ్ఞాపకం చేసుకుందాం ఈ వాక్యం వింటున్నప్పుడు నిన్ను పరీక్షించుకోవాలి ఏసు రక్తముతో కడగబడిన నీవు దేవుడు ఎందుకు నిన్ను పిలుచుకున్నాడు ఆ పిలుపులను కరెక్ట్గా ఉన్నావో లేదో పరీక్షించుకుని సిద్ధపాటు కలిగి ఉండాలి రైట్ అయితే దేవుని వాక్యంలో చూద్దాం దేవుడు ఏమంటున్నాడు చూడు కట్టబడిన వ్యక్తి యొక్క జీవితం గురించి నేను లోక సంబంధిని కానట్టుగా వారును లోక సంబంధికులు కారు దేవుడి వాక్యం చెప్తుంది నేను లోక సంబంధంగా ఇష్టానుసరమైన వ్యక్తిని కాదు వ్యక్తి దేవతను కాదు దేవుణ్ణి కాదు నేను నిజమైన దేవుణ్ణి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అన్న ఏ సుప్రభు నీతో చెబుతున్న మాట చూడండి నేను లోక సంబంధిని కానట్లుగా వారు నువ్వు లోక సంబంధికులు కారు చెప్పట్లు కొట్టి దేవుని గణపరుస్తావా నీ ఆత్మీయ జీవితంలో దేవునితో నడిచే అనుభవం కలిగినట్లయితే నువ్వు లోక సంబంధమైన వ్యక్తిగా ఉండవు లోక సంబంధమైన ఆచారాలు లోక సంబంధమైన కట్టుబాట్లు లోక సంబంధమైన ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఎన్నో నేను చెప్పను నీకే తెలుసు నువ్వు ఎందుకంటే సమాజంలో ఉన్న అన్యుల అన్యుల మధ్య నివాసం చేస్తున్నావు అయితే నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివి ఏసు రక్తంతో కడగబడినావుంటే ప్రత్యేకించబడిన వ్యక్తివి లోక సంబంధకులకు నీకు చాలా డిఫరెంట్ ఉంటుంది ఎందుకంటే నేను పిలుచుకున్నందుకు ఎందుకంటే ఏసు రక్తంతో కడగబడితే నువ్వు వాంట్లో కలవవు గమనించండి గ్లాస్ లేదా ఒక బాటిల్లో వాటర్ తీసుకొని ఆ బాటిల్లో ఒక నాలుగు చుక్కలు నూనె వేసి ఆ బాటిల్ని బాగా కలిపెట్టండి నీళ్లు పాలు ఆ నీళ్లు ఆ నూనె ఒకటి అవుతుందని చేయండి తలకిందునైనా కూడా ఒకటి కాదండి నీళ్లు సపరేట్ అవుతాయి నూనె సపరేట్ అవుతుంది అంతే క్రైస్తవ జీవితం కూడా నిజముగా క్రీస్తు అనే బండ మీద కట్టబడితే వారిలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు లోకంలో కలిసేదానికి ఒప్పుకొనే ఒప్పుకోడండి ఒప్పుకొనే ఒప్పుకోడు ఒప్పుకొని ఒప్పుకోడు ఒప్పుకోవడం అనేది అసంభవం ఇది గుర్తుపెట్టుకోవాలా రెండో మాట చూడండి దేవుడు ఏం చెప్తున్నాడు సత్యం ఎందు వారిని నేను ప్రతిష్ఠ చేయను నీ వాక్యము సత్యము చూడండి నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారంగా నేను వారిని లోకమునకు పంపితిని చపట్లు కొట్టి దేవుని గణపరుదమ్మా యేసుక్రీస్తును విశ్వసించి నమ్మడము అంటే సత్యానికి ప్రతిష్ఠ చేయబడినటువంటి వ్యక్తివి మళ్ళీ చెప్తున్నా పరీక్షించుకోను అంత ఆశామాసిగా నీకు ఇచ్చిన రక్షణను పక్కన పెట్టి నీ ఇష్టానుసారంగా జీవించడానికి వీలు లేదు ఏదైనా వెలపెట్టి లోకంలో కొనొచ్చేమో వెలపెట్టి కొనలేది రక్షణ ఆ రక్షణ పోగొట్టుకుంటే నువ్వు సత్య సంబంధివి కాదు అసత్య సంబంధివి అపవాది సంబంధివి గుర్తుపెట్టుకో మీ కేర్ఫుల్ గుర్తుపెట్టుకో నువ్వు దేవుడి సంబంధిగా ఉండేదానికే దేవుడిని పిలుచుకున్నాడు ఒకప్పుడు అబద్ధికి సంబంధిగా ఉన్నావు అపవాది సంబంధిగా అబద్ధానికి సంబంధిగా లోకానికి సంబంధిగా అల్లరికి సంబంధిగా లోక సంబంధమైన వాటితో ఫ్రెండ్షిప్ చేస్తూ బ్రతికేవు కానీ ఇప్పుడు దేవుని సంబంధివి కాబట్టి లోక సంబంధివి కాదు లోక సంబంధివి కాదు లోక సంబంధివి కాదు అనే మాట పరిశుద్ధాత్మ దేవుడి నీతో మాట్లాడుతున్నాడు ప్రధోని బిడ్లారా నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారంగా నేను వారిని లోకమునకు పంపితిని లోకంలోకి పంపించా అంటే యేసుక్రీస్తు రక్తంతో కడిగి నేను లోకంలోకి పంపించాడు ఆ కుటుంబం లేక ఆ వంశం లేక ఆ ఊరు లేక ఆ లేక వారును సత్యము ఎందుకు ప్రతిష్ట చేయబడినట్లుగా వారి కొరకు నన్ను ప్రతిష్ట చేసుకుని ప్రతిష్ట చేసుకునిచున్నాను యేసు క్రీస్తుకి సిలువ యాగము ఏంటి తెలుసా సత్యానికి ఆయన ప్రతిష్ట చేయబడినట్లుగా నిన్ను ఆయన కొరకు ప్రతిష్ట చేయబడ్డాడని సత్యము మర్చిపోద్దని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ఈ మాటను తెలుసుకున్న నీవు చనిపోయేంత గుర్తుపెట్టుకో నేను యేసు రక్తముతో కడగబడి సత్యానికి ప్రతిష్ట చేయబడిన వ్యక్తిని అనే మాట నువ్వు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రధుని బిడ్డారా అయితే దేవుని వాక్యములో నాటబడి లోబడి వాక్యానుసరంగా జీవిస్తే ఏం జరుగుతుంది సత్యానికి ప్రతిష్ట చేయబడిన వ్యక్తి సత్యవంతమైన జీవితం ఈ భూమి మీద జీవిస్తే ఏం జరుగుతుంది రండి చూద్దాం దేవునికి స్తోత్రం గాక యశ గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం పదవ వచ్చినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం పదవ వాక్యం ఈ భూమి మీద దేవుని సంబంధిగా యథార్థమైన వాక్యానుసారమైన జీవితం జీవించి నువ్వు ప్రయాణం సాగినట్లయితే నీ జీవితంలో జరిగే ఒక గొప్ప అద్భుతమైన దీవెనకరమైన ఆశీర్వాదం ఎందు పరిశుద్ధాత్మ నీతో ఈరోజు మాట్లాడబోతున్నాడు ప్రిధోని బిడ్డారా చూద్దామా యోగ విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చేదరు గట్టిగా చపట్లు కొట్టి దేవుని కనపడుద్దామ్మా ఈ మాట ఎంత ఆశీర్వాదకరమైందంటే ఊహక్కు అందనే ఆశీర్వాదకరమైందండి ఈ బ్రతికి కొద్ది కాలము దేవుని వాక్యానికి లోబడి ప్రతిష్ట చేయబడి సత్యవంతులుగా మనం బ్రతికినట్లయితే ఈ జీవితం అయిపోయిన వెంచని దేవుని వాక్యం సెలివిస్తుంది యోగోవా విమోచించిన వారంట యేసు రత్నముతో కడగబడిన వారు పరిశుద్ధులుగా మార్చబడిన వారు సత్యానికి ప్రతిష్ఠించబడిన వారంట వారి జీవితం ఎలా ఉండదంట పాటలు పాడుచు తిరిగి సియోను వద్దకు వచ్చేదరు పరలోకానికి ప్రభు దగ్గరికి పాటలు పాడుకుంటూ హల్లెల్లు మా హిమా నువ్వు ఇచ్చిన జీవితాన్ని బట్టి నువ్వు ఇచ్చిన జన్మాన్ని బట్టి నేను జీవించిన జీవితాన్ని బట్టి నాకు ఇచ్చిన కృపను బట్టి ఒక మంచి జీవితము జీవించి పాటలు పాడుతూ పరలోకానికి ఎత్తబడతాం అదే మంచి జీవితము జీవించకపోతే ఏడుపులతో ఆ చనిపోయిన తర్వాత తిట్టుకుంటూ ఆ తర్వాత చచ్చిపోయిన తర్వాత నరకాడికి దయ్యపు దూతలు వచ్చి ఈడ్చుకెళ్తూ నువ్వు భూమి మీద ఎన్ని దుర్మార్గ దృష్ట పాపపు కార్యాలు చేసావురా అని ఆ అగ్నిని చూస్తూ వేదనతో కుమిలిపోతూ నాకెందుకు దేవుడు ఈ శిక్ష వేశాడు ఎందుకంటే బతుకున్నప్పుడు వినలేదుగా లోపల లేదుగా అసత్యవంతుడిగా బ్రతికావుగా లెక్క చేయలేదుగా ఆ శిక్ష వేరుగా ఉంటుంది ఆ శిక్ష అనుకుంటేనే భయం అనిపిస్తుంది సో ఏది ఏమైనప్పటికీ సత్యానికి ప్రతిష్ఠించబడిన వాళ్ళని దేవుడు అంటున్నాడు తెలుసా నేను విమోచించిన వారు పాటలు పాడుతూ కీర్తనలు పాడుతూ ఎక్కడికి అడుగు పెడతారంట తిరిగి వాళ్ళు శియోనులకు పరలోకానికి అడుగుబడ సత్యవంతులు మాత్రమే పరలోకానికి అడుగు పెడతారు విమోచించబడిన వాళ్ళు మాత్రమే పరలోకానికి అడుగు పెడతారు వాక్యముతో తనను తాను సరి చేసుకొని వాక్యాన్సరంగా నడిచిన వాళ్ళు మాత్రమే పరలోకానికి అడుగు పెడతారు క్రైస్త ఉద్యమతంలో బ్రతుకుతే నిజమైన జీవితం జీవించేటువంటి వాళ్ళు పరలోకం కోసం బ్రతుకుతారండి లోకం కోసం బ్రతుకరు లోక సంబంధమైన వాటిని ఆయన వెంబడి తీస్తా అన్నాడు జీవగ్రంథం నా పేరుండి నా పేరు ఉండాలా దాని కొరకు నేను బ్రతుకుతాను దాని కొరకు వేటినైనా వ్యదథపరుచుకుంటాను పౌలు అన్నట్లుగా పెంటగా చేసుకుంటానని బ్రతుకుతారు మరి వాక్యం వింటున్న మీ అందరూ కూడా అట్టి జీవితం జీవించాలని నా ఆశ నా దేవుడి కోరిక దేవునికి స్తోత్రం చూడండి వాళ్ళు వచ్చేదారు పాటలు పాడుతూ వచ్చేదరు వారి తలల మీద నిత్యానందము ఉండును చెబులు కొట్టి దేవుని కనపరుస్తారా హలల్లూయా వారి తలల మీద నిత్యానందము నాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి నాకు ఇచ్చిన జన్మాన్ని బట్టి భూమి మీద నీ చిత్తము చేస్తాను ప్రభువా అని వారి మీద నిత్యానందం వారి తలల మీద నిత్యానందము ఉంటుంది అంట రెండో చూడండి ఆనంద సంతోషములు గలవారే వచ్చేదారు దుఃఖము నిట్టూర్పును ఎగిరిపాయను దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోయను ఆనంద సంతోషములతో వారు పరలోకానికి అడుగు పెడతారు మళ్ళీ చెప్తున్నా ఇది ఖచ్చితంగా జరిగి తీరేదే ఖచ్చితంగా ఈరోజు దాన్ని నువ్వు నిర్లక్ష్యం చేసి నీ జీవితాన్ని నువ్వే నీ స్ట్రాన్ జీవిస్తే రేపు ఇది అనుభవించలేవు ఈ నువ్వు సుఖం కోసం సంతోషం కోసం ఆనందం కోసం ఆశ్చర్యము కోసము నీ హోదా కోసం ఏది ఏదో అని నీ స్ట్రాన్సరంగా జీవిస్తే ఒకరోజు నీవు నీ ప్రాణాన్ని విడిచి వెళ్ళేటప్పుడు వేదనతో కుమిలిపోతూ చచ్చిపోతున్నానేమో ఎక్కడికి పోతున్నానని వేదనతో నువ్వు చేసిన కార్యాలని వెంటాడినప్పుడు తట్టుకోలో అవి గుర్తుకొస్తేనే నీ జీవితము అతలా తలం అవుతుంది కానీ సత్యవంతుడిగా జీవిస్తే దేవుడే నీకు సాక్షిగా ఉంటాడు తోడుగా ఉంటాడు నీవు కళ్ళు మూసినప్పుడు ఒక మంచి జీవితం జీవించి ప్రభు దగ్గరికి వెళ్ళే వ్యక్తిగా ఆనంద సంతోషంతో నీ ప్రాణాన్ని విడిచటకు సిద్ధపాటు కలిగిన క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా ఉంటావు జాగ్రత్త ఇంకా ఏం జరుగుతుంది కట్టుబాటు కలిగి దేవుళ్ళు కట్టుబడి కట్టుబడి జీవిస్తే ఏం జరుగుతుంది సామెతలు పదహారు పదిహేడు నిన్ను పిలుచుకున్న దేవుడు నీతో చెప్పేటువంటి మాట చెడుతో నువ్వు విడిచి నడుచుట యథార్థవంతులకు రాజమార్గం కొడ్డు గడ్డిగా చూపట్లు హాలెల్లు ఏసుక్రీస్తుని విశ్వసించి నమ్మడము నమ్మిన తర్వాత ఆయన మార్గములో వెళ్ళడము అంటే రాజమార్గము రాజమార్గము ఏసుక్రీస్ యొక్క మార్గం అండి ఆ మార్గం నువ్వు వెళ్తున్నావు చెడు తనమును విసర్జించుడి రాజా మార్గము ఇది నువ్వు మర్చిపోక గుర్తుపెట్టుకోవాలి ఇందాక చెప్పాడుగా పరలోకానికి వెళ్తున్నప్పుడు రాజు ఆనందంతో సంతోషంతో నిఖ్యానముతో ఆ లైఫ్ అద్భుతంగా ఉంటుంది ఇప్పుడు దేవుని బిడ్డారా కాబట్టి నువ్వు జీవించే జీవితము సత్యానికి సాక్షిగా స్థాపించబడిన వ్యక్తివైతే చెడుతరము నీలో ఉండదు చెడుతరము నీలో ఉండదు రాజ మార్గంలో నువ్వు రా రాజుగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళిపోతుంటావు ఏసుక్రీస్తు యొక్క మార్గం మార్గం కాల రెగేసుకొని సంతోషిస్తావు యా నిజంగా నేను రక్షించబడకపోతే నా మార్గము ఏ మార్గమో నాకే భయమేస్తుంది ఈ వాక్యం ఇంటి నీ మార్గం నువ్వు పరీక్షించుకో రక్షించబడకపోతే సాధన నీ ద్వారా ఎంతని పడగొట్టిందో నువ్వు ఎంతని పడగొట్టే వ్యక్తివో నీ జీవితం ఏ విధంగా అతలాకుతలం అయిపోయిందో నిన్ను పరీక్షించుకుంటే తట్టుకోలేవు కానీ దేవుడి కృప నీ మీదకి వచ్చింది నేను రక్షించుకున్నాడు నా ఏసయ్య తన రక్తమిచ్చి తన సొత్తుగా వా నిలబెట్టుకున్నాడు తన సొత్తుగా ప్రతిష్ఠించుకున్నాడు నీ రాజమార్గాన్ని నువ్వు విడిచిపెట్టకు చెడు మార్గము పాపపు మార్గము సాతాను మార్గం నరక మార్గంకి వెళ్తావా పాపం చేసి తప్పిదాలు చేసి లోకానుసారంగా జీవించి నరక మార్గం ఎంచుకుంటావో ఈ భూమి మీద ఏసుక్రీస్తుని ఒప్పుకొని విశ్వసించి సత్యానికి ప్రతిష్ట చేయబడి రాజమార్గంలో నడుస్తావో డిసైడింగ్ నీదే నువ్వు చేసుకునే దాని మీద నీ జీవితం ఉంటుంది నీ సాక్ష్యం ఉంటుంది అది పరలోకమా నరకమా నువ్వే ఇక్కడ డిసైడ్ చేసుకుని జీవించాలి దేవుడికి స్తోత్రం చెబుట్లు కొట్టి దేవుని కనపడుదామా ఈ మాట చెప్పి ముందుకెళ్దాం మత్ సుమార్త ఇరవై ఐదు నలభై ఆరు దేవుడు అంటున్నాడు దేవుడు అంటున్నాడు చూడండి వీరు నిత్య శిక్షకు నీతిమంతులు నిత్య జీవనకు పోదురు లైఫ్ అయిపోయిన వెంటనే రాజమార్గాన్ని విడిచిపెట్టి లోక సంబంధమైన మార్గం నడిచిన వెంటనే ఒకరోజు తీర్పు వస్తుంది ఆ తీర్పు దగ్గర నిలబడాలి లోకం యావత్తు ప్రపంచం యావత్తు కులము లేదు జాతి లేదు మతం లేదు మనుషులందరూ కూడా యావత్ ప్రపంచంలోని మనుషులందరూ కూడా క్రీస్తు న్యాయాది పీఠం ఎదుటి నిలబడాలి దేవుడైన నిన్ను నన్ను కలగజేశాడు కాబట్టి సత్యవాక్యము నీ దగ్గరికి వచ్చిన యేసును గురించిన స్వార్థం వినకుండా నీవు నీ ఇష్టాను జీవితం జీవించావు కాబట్టి సాతాను మాటకి లోపడ్డావు కాబట్టి ఆ నీ జీవిత యాత్ర పూర్తి అయిపోయిన వెంటనే మరణము అనేది నీతిమంతులకు వస్తుంది పరిశుద్ధులకు వస్తుంది లోక సంబంధంగా జీవించిన వారికి వస్తుంది ప్రభులో దేవుని వాక్యానుసారంగా జీవించి జీ చనిపోయిన వారిని దేవుని దూతలు తీసుకెళ్లి పరలోకంలో ప్రభు దగ్గర నిలబెట్టినప్పుడు నిజంగా గంతులేస్తూ పరలోకంలోకి దేవుని దూతలు ద్వారం తెరిస్తే గంతులేస్తే వెళ్ళిపోతుంటాం అయితే దేవుని వాక్యం చెప్తుంది ఆ క్రీస్తు న్యాయాధిరిట దేవుడికి భయపడక దేవుడికి మాట లోబడక ఎందుతులు చెప్పినా గద్దింపు కూడా లెక్క చేయకుండా ఈ స్ట్రాన్సారమైన జీవితం జీవించినప్పుడు అక్కడ భయము భీతి టెన్షన్ గొలి ఎందుకు నా జీవితం నేను నాశనం చేసుకున్నా అని కుమిలిపోతూ నువ్వు అక్కడ ఏది బొంకేదానికి ఉండదు ఏది మాట్లాడేదానికి ఉండదు ఎందుకంటే నీ దేహము దేవుడి చేతులతో ముద్రించబడి ఉంది నిన్ను కలుగజేసిన దేవుడిని నిరాకరించి ఆయన నిన్ను ఒక మనిషిగా పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా యధార్థవంతుడిగా చేసినప్పటికీ నీవు దేవుడిని తెలుసుకోలేక పాపములు పడినప్పుడు ఆ పాపము కోసం ఆయనే భూమి మీదకి వచ్చి కలువరి శ్రమలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి ఈ మార్గము సత్య మార్గము నేనే సత్యము నేనే జీవము నేనే మార్గమని అని చెప్పినప్పటికీ కూడా వినక లో పడక లెక్క చేయక శాతానికి లోబడి నువ్వు చేసిన ప్రతి కార్యము నువ్వు చెప్పక తలిక ఆయనకు తెలుసు కాబట్టి నీలో ధైర్యం చెడుతుంది నీ నోట మాట రాదు నువ్వు చేసిన పాపానికి భీతి పుడుతుంది నువ్వు చేసిన పాపానికి ప్రతిపరంగా దయ్యపు దూతలు ఈడ్చుకొని ఎక్కడికి వెళ్తే తెలుసా నిత్య నరకానికి అక్కడ ఏ ఇంక ఏమి మాట్లాడేదానికి ఉండదు ఏమి మాట్లాడేది ఉండదు దేవుడి వాక్యం చెప్తుంది వారి వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలము ఇస్తా అన్నాడు అక్కడ నిత్య నరకము డివైడ్ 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 ఆ డివైడ్ అయినప్పుడు మన పరిస్థితి ఎట్లుంటుందో పరీక్షించుకో ఈరోజు వాక్యం ఎన్నో నువ్వు సత్యానికి ప్రతిష్ఠించబడిన వ్యక్తిమని గుర్తుపెట్టుకుని జీవిస్తే ఎంతో బాగుంటుంది క్రైస్తవుడు లేదా క్రైస్తవురాళ్ళు అని దానికి ఎంతో గర్విస్తూ కాలరగేసి క్రీస్తు కొరకు బ్రతుకుతే ఎంతో బాగుంటుంది చూడండి నీ ద్వారా దేవుడి నామ మహిమపరచబడాలి అది దేవుని చిత్తం నీకు ఇచ్చిన రక్షణ వ్యర్థము కాగుడు దేవుడు అన్నడగా నేను సత్యానికి నేను ప్రతిష్ఠించుకుని భూమి మీదకి పంపించాను నువ్వు ఉన్న చోటికి సత్యవంతులైన వ్యక్తులు ఉన్నారు ఆ వ్యక్తులు యేసుక్రీస్తు విశ్వసించిన వాళ్ళే అని నీ ద్వారా దేవుడి నామానికి మహిమ కలుగుడికి దేవుడిని పంపించాడు నీది పరలోక రాజ్యానికి సంబంధించిన వ్యక్తివి లోక సంబంధించిన వ్యక్తివి కాదు లోకమంతా కూడా పాపముతో శరీర కోరికలతో పాపంతో జీవబుడమ్మముతో నింపబడి ఉంది శరీరాశ నేత్రాశ జీవపు డబ్బం కానీ నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివి ఏసు రక్తంతో కడగబడిన వ్యక్తివి ప్రతిష్ఠించబడిన వ్యక్తివి దేవుడి మందిరం నాటబడి తెలియని నీకెన్నో తెలుసుకొని దేవుని కొరకు సాక్షిగా జీవిస్తున్న వ్యక్తివి ఈరోజు ఈ సత్యం నువ్వు తెలుసుకుంటే ఎంత బాగుంటుంది ఎంత బాగుంటుంది కలి మూసుకుందామా ప్రార్థన చేసుకుందాం మహాపరిషుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు నువ్వు ఇచ్చిన రక్షణ ఎనుక ఎంత గొప్ప బలమైన కార్యం పెట్ దాచిపెట్టావు నాయన సత్యానికి మమ్మల్ని ప్రతిష్ఠించవు నువ్వు మాట్లాడవు తండ్రి సత్య సంబంధికులు నా బిడ్డలని నువ్వు మాట్లాడవు తండ్రి పరలోకానికి వెళ్ళేటువంటి వాళ్ళు వాళ్ళే అని మాట్లాడవు పరలోకానికి వచ్చినప్పుడు నిత్య ఆనందంతో తండ్రి వారి తల మీద ఎన్నో దీవెనలతో నింపబడ్డారని మాట్లాడవు తండ్రి నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు నాయన ఈ దినమున ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నా తండ్రి వారి జీవితకాలం అంతా నీ మాటకు భయపడి లోబడి తండ్రి క్రీస్తుకు ప్రతిష్ఠించబడిన వ్యక్తులుగా నిజమైన క్రైస్తవులుగా సత్య సంబంధికులుగా దేవుని చిత్తము చేయువారిగా పేరు కలిగిన వారిగా నా తండ్రి నీ బిడ్డలను తండ్రి ప్రత్యేకమైన రీతిలో బలపరిచి సాక్షులుగా నిలబెట్టి ఆశీర్వదించమని యేసు నామములు ప్రార్థించి వేడుకొని దీవెనలను మేళ్లను ఆశీర్వాదములను పొందియున్నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యు దేవుడి మిమ్మల్ని దీవించును గంక